హాయ్, హలో, నేను మీ శ్రీనివాస్. ఈరోజు Cyber Property Solutions అనే ప్రాపర్టీతో నేను మీ ముందుకు వచ్చేసేసాను. సో సో నా దగ్గర మీకు నేను మీకు హెల్ప్ చేయాలనుకున్న దానికి గురించి వీడియో చేయడం జరుగుతుంది. అదే apartment flats, open plots, H M D A, D T C P, farm lands, two B H K, three B H K and two lets, one B H K, two B H K, commercial space and plug and play. So ఇలాంటి అన్ని రకాల ప్రాపర్టీస్ కూడా మీ ముందుకి ఇక్కడ హైదరాబాద్ లో మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఈ ప్లేస్ అన్నిట్లో కూడా మీ రిక్వైర్మెంట్ బట్టి నేను నేను మీకు వెతికి పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో మీ రిక్వైర్మెంట్ రెంటల్ అయినా కానీ, property two B H K, three B H K purchase కొత్తగా కొనాలనుకున్నా కానీ, మీకు లోన్ తో త్రూగా మీరు ప్రాపర్టీ పర్చేస్ చేయాలనుకున్నా కానీ, అది ల్యాండ్ అయినా, అది అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా, ఏదైనా కానీ మీకు లోన్ కావాలనుకున్నా, పర్సనల్ లోన్ కావాలనుకున్నా, సో అలాంటివి ఏదైనా ఉన్నా కానీ అన్ని కూడా నేను మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి, లోన్ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అన్ని విధాలైన సర్వీసెస్ అయితే ఇక్కడ Cyber Property Solutions లో ఆ, నా ద్వారాగా నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ, దీని ద్వారా మీకు వన్ స్టాప్ సొల్యూషన్స్ అండి. వన్ స్టాప్ సొల్యూషన్ లో మీకు అన్ని రకాలైన ప్రాపర్టీస్ అయితే మీకు దొరుకుతుంది. ఇంకోటి, మీకు ఇన్వెస్టర్స్ అయితే ఎవరైతే ఉన్నారో, అది అపార్ట్మెంట్ ఫ్లాట్ లో అయినా సరే, మీరు ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో ఓపెన్ ప్లాట్ అయినా సరే, మీరు పిల్లల కోసం తీసుకున్న ల్యాండ్ అయినా సరే, లేదంటే మీరు ఉండడానికి ఇప్పుడు ఒక టూ బిహెచ్కే తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్నా సరే, మీకోసం మీరైతే ఒక ఫామ్ ల్యాండ్ ని మీరు పెట్టుకొని దానికి ఒక అగ్రికల్చర్ లాగా మీరు ఫ్యూచర్ లో బాగుండాలి, అక్కడ ఒక ఆర్గానిక్ గా ఏదైనా చేసుకోవడానికి మీరు ఏదైనా ప్లాన్ చేసుకున్నట్టయితే అలాంటి దానికి కానీ, సో ఆల్వేస్ అండి, ఇలాంటి అన్ని ప్రాపర్టీస్ కి ఆల్వేస్ నా దగ్గర ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. సో ఈ Cyber Property Solutions నుంచి మీకు అన్ని విధాలుగా సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లీగల్ డాక్యుమెంట్స్ నుంచి మీకు ఆయన తర్వాత అడ్వైజ్, మీకు మీరు వేరే దగ్గర ఎక్కడ ప్రాపర్టీ పర్చేస్ చేసే అడ్వైజెస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నా దగ్గర మీకు జెన్యున్ ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. RERA and L P number, registration, spot registration properties. So ఇలాంటి ప్రాపర్టీస్ మీకు జెన్యున్ డెవలప్మెంట్ అయిన ప్రాపర్టీస్, క్లియర్ టైటిల్ అయిన ప్రాపర్టీస్ మీ దగ్గర నా దగ్గర అయితే మీకు అవైలబుల్ గా ఉంటాయి. సో మీరు ఏ రకంగా కూడా మీరు భయపడకుండా మీరు ధైర్యంగా మీరు ప్రాపర్టీ కావాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా పేరు శ్రీనివాస్, Cyber Property Solutions. నా mobile number triple eight double five six eight zero double five. మీరు కనుక నా కాంటాక్ట్ చేసినట్టయితే మీ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో, మీ బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ లో ప్రాపర్టీ ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది మీరు పది లక్షలు చూడొచ్చు, ఇరవై లక్షలు చూడొచ్చు, లక్షలు కోట్లలో పెట్టి మీరు ప్రాపర్టీ విల్లాస్ చూడొచ్చు, ఏదైనా సరే కానీ నేను ఇప్పించడానికి తయారుగా ఉన్నాను. అదే మధ్య తరగతి వారికైనా సరే, ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎంత లోయెస్ట్ ప్రైజెస్ లో కానీ ఈఎంఐలో తీసుకోవాలనుకున్నా కానీ, జస్ట్ ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ కట్టి ఈఎంఐ త్రూ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా నా దగ్గర ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. ఏ హైవేలో అయినా మీకు shadnagar హైవేలో కావాలా, లేకుంటే యాదాద్రి హైవేలో కావాలా, ముంబై హైవేలో కావాలా, సో ఎక్కడైతే మీకు కావాలో జస్ట్ మీ రిక్వైర్మెంట్ చెప్పండి. సో సొల్యూషన్ మాత్రం నా దగ్గర ఉంది. ఇదే Cyber Property Solutions. Thank you, thank you very much.